ఇందానే ఫస్ట్ వాడు ఇందానే.
ఫోన్ వాడద్దు దయచేసి ప్లీజ్.
అది ఆధార్ కార్డు తెచ్చుకున్నారుగా, ఓకే పోండి.
ఫోన్లు తీసుకుపోతాబ్బా.
దగ్గర పెట్టుకొని ఇచ్చిపోతలేడు.
అలానే పోతలేరే, అలానే పోయి పాడైతుంది.
అక్క మీద ఏడు.
ఫస్ట్ టైం ఏమిటి?
మెల్లగా కాలు మీద పెట్టే.
ఏం లేదు, మీకన్నా మార్క్ మీకు విజిబిలిటీ ఉంది కదా, మాకు ఇంప్రెషన్ ఉంటే చాలు. శ్రీనివాస్ సార్ చెప్పండి.
ఇటు.
ఈరోజు రెండో ఫేజ్లో ఉన్నటువంటి జీపీ ఎలక్షన్స్ గురించి ఎలక్షన్స్ కండక్ట్ చేయడం జరుగుతున్నది. అందులో భాగంగానే మనం పోలీస్ పరంగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బందోబస్తులో భాగంగా ఇప్పటివరకు మన ఇల్లంతకుంట మండలంలో ఎనిమిది రూట్స్, ఐదు పోలీస్ జోనల్ ఆఫీసర్గా పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క జోన్కి ఒక ఇన్స్పెక్టర్ ఇన్ఛార్జిగా ఉన్నారు. అదేవిధంగా ఎనిమిది రూట్స్కి ఒక్కొక్క రూట్కి ఒక ఎస్ఐని కూడా పెట్టడం జరిగింది. అన్ని చోట్ల స్టాటిక్ బందోబస్తు ఉన్నది. క్రిటికల్, సెన్సిటివ్, నార్మల్ ఏరియా కింద డివైడ్ చేయడం జరిగింది. యాజ్ పర్ స్కేల్ బందోబస్తు ఇవ్వడం జరిగింది. నేను ఇక్కడ ఇల్లంతకుంట ఇన్ఛార్జిగా ఉన్నాను. ఎస్పీ గారి ఆధ్వర్యంలో బందోబస్తు పర్యవేక్షణ జరుగుతున్నది. ఇప్పటి వరకైతే పోలింగ్ ప్రశాంతంగా జరిగింది. కౌంటింగ్ కూడా ప్రశాంతంగా జరుగుతున్నది. మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ప్రజలు కూడా మంచిగా సహకరిస్తున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా బందోబస్తు అరేంజ్ చేయడం జరిగింది.
కుంట మండలంలో మొత్తం ఇరవై తొమ్మిది గ్రామ పంచాయతీలకు గాను ప్రశాంతంగా ఓటింగు ఒంటి గంట వరకు ముగిసింది. రెండు గంటల నుంచి కౌంటింగు ప్రశాంతంగా జరుగుతున్నది. వార్డు మెంబర్లది, తర్వాత ఉప సర్పంచ్, తర్వాత సర్పంచ్ ఎన్నికకు సంబంధించిన ఫలితాలు కొన్ని వెల్లడించాము, ఇంకా కొన్ని వెల్లడించాల్సి ఉంది.